ఆరు నూరు అయినా సరే మకర రాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతుంది. వింటే ఎగిరి గంతేస్తారు. 1000% ఇదే జరగబోతోంది. ఆరు నూరు అయినా సరే మకర రాశి వారి జీవితానికి ఎటువంటి టర్నింగ్ పాయింట్ రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, జరగబోయేది ఏమిటి అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయంలో శ్రమ శ్రద్ధగా చేసినట్లయితే పనులన్నీ కూడా సఫలమవుతాయి. అంటే మీరు బద్ధకం అనేది లేకుండా మీ పనులను మీరు పూర్తిగా చేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలలో ఇతరుల యొక్క సూచనలు కీలకం. ఎప్పుడూ కూడా ఎదుటివారి యొక్క సలహాలు అనేవి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ పని మీరు చేసినా చేయకపోయినా సరే తప్పకుండా సలహాలు అనేవి వినడం ద్వారా మీకు ఈ సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ ఏదైనా మీకు సమస్య వచ్చినట్లయితే అటువంటి సమస్యల్లో ఇది కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. శత్రువులతో జాగ్రత్తగా ఉండడం మేలు. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అంటే సమయాన్ని మీకున్నటువంటి మంచి సమయాన్ని మంచి పనుల కోసం వినియోగించండి. నవగ్రహ ధ్యానం చేయడం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ఉత్తమమైన కాలం అయితే మీకు కొనసాగుతుందండి. పట్టుదలతో చేసే పనులు విజయవంతం అవుతాయి. ఆర్థిక పరంగా మెరుగైన అవకాశాలు అనేవి ఎదురవుతాయి. కుటుంబ సమస్యలను శాంతంగా పరిష్కరించండి. వ్యాపారంలో బలమైన ప్రణాళికలు అమలు చేయడం శ్రేయస్కరం. ఆధ్యాత్మిక సాధన మీకు శాంతిని కూడా కలిగిస్తుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అయితే వీరి జీవితంలో మరచిపోలేనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు మీ యొక్క ప్రేమ వ్యవహారాలలో గొప్ప విజయాన్ని కూడా ఈ సమయంలో సాధిస్తారు. మీ సంబంధాన్ని వివాహంతో ముడిపెట్టడానికి మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు మీ యొక్క సోమరి వైఖరిని పక్కన పెడతారు మరియు ఫలితంగా మీరు మీ యొక్క పనులను కూడా చురుకుదనం మరియు అభిరుచితో పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క విదేశీ ప్రయాణం కొరకు యోగాలు కూడా చేయబడతాయి. మీరు మీ కార్యాలయాన్ని కూడా మార్చవచ్చు. ఈ కాలంలో మీరు మతపరమైన కార్యకలాపాల పట్ల ఎక్కువగా మొగ్గు చూపుతారు. మకర రాశి కుటుంబానికి చెందిన విద్యార్థులు ఈ సమయం ఉత్తమమైన పరిస్థితులను అందిస్తుంది. తమ కెరియర్లో జర్నీలో చెప్పుకోదగ్గ విజయాలు సాధిస్తారు. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయడం మీ యొక్క నక్షత్రాలు మీకు మద్దతు అందిస్తాయి. మీరు షేర్ మార్కెట్లో భారీగా లాభాలను కూడా ఈ సమయంలో చూస్తారు. కుటుంబ వాతావరణం చాలా ఆనందంగా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మీరు మీ యొక్క అయస్కాంత వ్యక్తిత్వం మరియు ఉల్లాసభరితమైనటువంటి స్వభావంతో ఇతరుల హృదయాలను సులభంగా గెలుచుకుంటారు. ఇది మీకు బంగారు అవకాశాలను తలుపు తీస్తుంది. అందుచేత మీరు మీ యొక్క డబ్బును బహుళ వనరుల ద్వారా స్వీకరించగలుగుతారు. ఈ సమయం మీ యొక్క జీవితంలో బంగారు కాలంగా చెప్పవచ్చు. మీరు అన్ని నక్షత్రాల వైపు నుండి కూడా అంత విజయాన్ని పొందుతారు. ఈ కాలంలో నక్షత్రాలు మీ ప్రతి అడుగును కూడా ప్రోత్సహిస్తాయి మరియు మీ జీవితంలో ప్రతి మలుపులోనూ కూడా అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. ఈ సమయం 2025 ప్రారంభంలో శని మీ రెండవ ఇంటి గుండా వెళుతుంది మరియు మీ జీవితాన్ని ఆనందం మరియు శ్రేయస్సుతో నింపుతుంది. విధి మీకు ఆర్థిక విషయాల్లో మీకు ప్రయోజనకరమైన అద్భుతమైన ఫలితాలను కూడా ఈ సమయంలో అందిస్తుంది. ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. మీ ఆరోగ్యం వికసిస్తుంది మరియు మీరు గత వ్యాధుల నుండి బయటపడతారు. ఈ కాలం మీకు చాలా అదృష్టంగా ఉంటుందండి. తద్వారా మీరు మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశాలు కూడా మీ జీవితంలో అధికంగానే ఉన్నాయి. సమస్యల నుండి విముక్తి పొందడానికి ప్రతి శుక్రవారం హనుమాన్జీ ముందు ఆవు నూనె ధూపం వెలిగించండి. హనుమాన్ చాలీసా పఠించాలని మీకు సలహా ఇవ్వవచ్చు. మీరు చేయకూడని పనులు ఏమిటి అంటే ఏ పేద లేదా వికలాంగుడిని కూడా మీరు ఎగతాళిగా అసలు మాట్లాడకూడదు. మీకు అనవసరమైన ఖర్చులు అనేవి సమయంలో పెరిగి మీ యొక్క బడ్జెట్ను అస్తవ్యస్తంగా మార్చవచ్చు. కనుక మీరు ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ పని చేసినట్లయితే మీ జీవితం అయితే పూర్తిగా మారుతుంది. మీరు ఆర్థిక సంక్షోభాన్ని కూడా అనుభవించే అవకాశాలు అనేవి తగ్గుతాయి. మీ భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారికి సమయం చాలా అనుకూలత అనేది కలుగుతుంది. అంతేకాదు పెద్ద పెద్ద వ్యాపారాల్లో కానీ ఫైనాన్స్లో కానీ పెట్టుబడి పెట్టేవారికి కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం మీరు అత్యంత చిన్న ఆరోగ్య సమస్యలపైన శ్రద్ధ వహించాలి. మీరు సమయానికి వైద్యుడిని సంప్రదించండి. మీరు ఈ సంవత్సరం మధ్యలో ఉన్నందున మీ యొక్క ఆరోగ్యం గురించి మంచి అనుభూతిని చెందుతారు. విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి ఉంటుంది. మీరు ప్రతి పనిలోనూ కూడా అద్భుతమైన ఫలితాలు అందిస్తారు. మీ మనసులో సానుకూల ఆలోచనలు వస్తాయి. మీరు మీ యొక్క ఆరోగ్యంలో గణనీయమైన మెరుగుదలను కూడా అనుభవిస్తారు. ఇది గర్భిణీ స్త్రీలపైన ప్రత్యేకమైన ఆశీర్వాదాలను అందిస్తుంది. మీ పిల్లలు ఆనందాన్ని పొందుతారు మరియు ఫలితంగా ఇంటి వాతావరణం సానుకూల శక్తి మరియు ఆనందంతో నిండి ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండండి. మరియు మీ చుట్టూ కూడా ఉన్నటువంటి వ్యక్తులను కూడా సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. చలికాలం మారుతున్నటువంటి కాలంలో మకర రాశి కుటుంబానికి చెందినటువంటి వ్యాధులు వారి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంటుంది. ఇప్పటికే ఆస్తమా లేదా శ్వాస సమస్యలతో ఉన్నటువంటి వారు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా విస్మరించకూడదు. సమయానికి వైద్యుడిని సంప్రదించడానికి సంకోచించకండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు జన్మించిన వారైతే మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మనం ఒకరి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వీరు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని వారు జారవిడకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలాన్ని కలవారుగా ఉంటారు. భోజన ప్రియులను కూడా చెప్పాలి. ఏదైనా పని మొదలు పెట్టుకున్నప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటుందా లేదా అని ఆలోచించిన తర్వాత, ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే వీరు ఆ పనిని మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం మకర రాశి వారికి అసలు నచ్చదండి. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి అధికమైనటువంటి విశ్వాసం కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం లాంటి ముఖ్య లక్షణాలు కూడా ఉంటాయి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లైన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.